జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. నేను మీ సత్యం స్వామిని. ఈరోజు ముఖ్య విషయం ఏమనగా అంటే, భార్య భర్తలు అంటే దంపతులు ఒకరి మీద ఒకరికి ప్రేమ తగ్గొద్దు అని అనుకుంటే కొన్ని చిన్న చిన్న చిట్కాలు పాటించండి. మొదట భార్య భార్య భర్త పని మీద పోతుంటే సంతోషంగా ఆనందంగా పంపించి, ఎదురొచ్చి మరీ పంపించి, సాయంకాలంలో అదే భర్త తిరిగి రాగానే ఆయన పొయ్యి పొయ్యి అలసిపోయి వస్తాడు కాబట్టి రాగానే ఏమండి కాళ్ళు కడుక్కోండి అని నీళ్ళు ఇవ్వడము, లేదంటే వాటర్ ఇవ్వడము, లేదా ఛాయ్ పెట్టాలా అండి అని అడగడము. అలా చేస్తే ఎంత టైట్ పొజిషన్లో ఉండి ఎంతో వర్క్ చేసుకొని వచ్చినా కూడా మీరిచ్చే ఆప్యాయంగా పిలిచే ఆ రెండు మాటలతోటి అక్కడ ప్రశాంతంగా కూల్ అయిపోతాడు. అది మరి రెండోది భర్త. భర్త భార్య చేసే ప్రతి వంటలో ఆ వంట ఏ విధంగా ఉన్నా అబ్బా ఏం చేశావు అని ఒక్క వాళ్ళకొక్క మార్కులు వేస్తే సరిపోతుంది, వాళ్ళు సంతోషపడిపోతారు అక్కడ. రెండోది, మీరు వారమంతా ఎంతో బిజీగా ఉండి ఎంతో వర్క్లో బిజీ మునిగిపోయి ఉంటారు. కానీ ఒక ఆదివారం వచ్చేసరికి తన భార్యను సంతోషంగా ఎటన్నా బయటికి తీసుకెళ్తా, ఏదైనా షాపింగ్ తీసుకెళ్తా అని ఒక మాట వాళ్ళ చెవులో వేస్తే సరిపోతుంది, వాళ్ళు అక్కడనే సంతోషపడతారు. కాబట్టి భార్య భర్తలు ఎప్పుడు సంతోషంగా ఉండాలంటే ఒకరు అండర్స్టాండ్ ఇంకొకరు, ఒకరికి ఒకరి ప్రాబ్లం ఒకరు షేర్ చేసుకుంటూ ముందరికి పోవాలని కోరుతున్నా. జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః.